Reliance Jio, Airtel, Vodafone Idea కంపెనీలు తమ రీచార్జ్ ప్లాన్స్ను ఇటీవల భారీగా పెంచటంతో చాలా మంది యూజర్లు ప్రభుత్వరంగ టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్కు షిఫ్ట్ అవుతున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం బీఎస్ఎన్ఎల్ కస్టమర్లను ఆకర్షించే పనిలో పడింది. తమ వినియోగదారుల కోసం చౌకైన ప్లాన్స్ను తీసుకొస్తోంది. తక్కువ ధరలో ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో ₹997 ప్లాన్ అందుబాటులోకి తెచ్చింది. ఈ ప్లాన్ డీటెయిల్స్ ఓసారి చూద్దాం. BSNL Recharge Plan ₹997, వ్యాలిడిటీ 160 రోజులు. ఈ ప్లాన్లో ప్రతిరోజూ 2 GB high speed data లభిస్తుంది. అపరిమిత ఉచిత కాలింగ్, రోజుకు 100 SMS సౌకర్యం ఉంది. Zing music, BSNL tunes, Wow entertainment, gaming లాంటి అదనపు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మీరు ఈ ప్లాన్ని బీఎస్ఎన్ఎల్ యాప్ లేదా కంపెనీ వెబ్సైట్ ద్వారా కూడా రీచార్జ్ చేసుకోవచ్చు. బీఎస్ఎన్ఎల్ సర్వీసులను అందించే ప్రతి సర్కిల్లో ఈ ప్లాన్ అందుబాటులో ఉంది.